సదాశివపేట కేంద్రంలోని పాల్గాం సిటీలో ప్రజాశాంతి పార్టీ కార్యకర్తల సమావేశంలో KA Pal పాల్గొన్నారు. తెలంగాణ, ఆంధ్ర కాక దేశంలో ఎక్కడైనా ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా రైతుల భూములు తీసుకునే హక్కు లేకుండా చేశానని అన్నారు. 1200 కోట్ల ప్రజాధనంతో నిర్మించిన సెక్రటేరియట్ భవనానికి సొంత పేరు కాకుండా అంబేద్కర్ పేరు వచ్చేలా చేసిన ఘనత తనదేనన్నారు. అవినీతి నిర్మూలన ప్రజాశాంతి పార్టీ లక్ష్యమని అన్నారు.
మీరు ప్రతి ఒక్కరూ గ్రామాల్లో ఉన్న పేద పిల్లల్ని, అనాథుల్ని తీసుకొచ్చేయండి ఇక్కడికి. జూన్ ఫస్ట్ వీక్లోనే జాయిన్ అయిపోవాలి. మీడియా మిత్రులు మీరే ఇన్ఛార్జీలు. దీనికి మాత్రం చారిటీకి పేద పిల్లల్ని తీసుకొని రండి దయచేసి. ఎందుకంటే మీకు దేవుడు పుణ్యం అది. మీరు ఒకరిని కేజీ నుంచి 10th ఇక్కడ చేస్తా, అప్పుడు ఇంటర్మీడియట్ వస్తుంది, డిగ్రీ వస్తుంది, పీజీ చదివిస్తా. ఇప్పుడు మోహన్ దాస్ పిల్లలు ఎలాగైతే డిగ్రీ చదువుతున్నారు ఇక్కడ, మేమే డబ్బులు ఖర్చు పెడుతున్నాం, అలాగే మీ పిల్లలు కూడా ఇక్కడే చదివిస్తాం. ఆల్రెడీ ఆ కాలేజీ ఇక్కడికి వచ్చేస్తుంది. ఎప్పుడు జూన్లో డిగ్రీ కాలేజీ వచ్చేస్తుంది. సో కేజీ 5 సంవత్సరాల వయసు నుంచి పీజీ వరకు చదువుదామని వాళ్ళు మీరు అందరూ ఒక్కొక్క 10-10 మందిని మీరు కూడా వింటున్నారా? ఎప్పుడు ఎప్పుడు జూన్ ఫస్ట్ వీక్ లో లేకుండా, రైతులు ఒప్పుకోకుండా, వారు ప్రధానమంత్రి అయినా ముఖ్యమంత్రి అయినా భూములు దోచుకోవడానికి లేదు. అలాంటి ఆర్డర్ తీసుకొచ్చాం. అంతా ఎలా ఉండదు ఇప్పుడు రియల్ ఫైట్ ఇది. చూసారా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరుని బిల్డింగ్ పెట్టి మీ సొంత పుట్టినరోజుని ఆ బిల్డింగ్ ఓపెన్ చేయడానికి పర్మిషన్ మేము ఏమో. అర్థమైంది ఏమన్నా?